మన పేరులో అక్షరం దేంతో స్టార్ట్ అవుతుందో అదే అక్షరంతో కనుక ఎండ్ అయితే ఎప్పటికైనా సక్సెస్ సాధిస్తారండి వీళ్ళు. లేట్గా కావచ్చు, బట్ సక్సెస్ గ్యారంటీ అని చెప్పొచ్చండి. సపోజ్ ఏతో తీసుకోండి, ఏతో ఎండ్ అయింది, అద్భుతంగా ఉంటారు. అలాగే ఎస్ తోటి ఎస్ మాత్రం దయచేసి వద్దండి, పిల్లలకి వద్దు. అలా ఉన్నప్పుడు ఎస్ తోటి పిలిచే పదం ఎస్తో ఎండ్ అవుతున్నప్పుడు పక్కన ఏదో ఒకటి పెట్టేసేయండి. ఎస్కి ఏ బ్రహ్మాండంగా ఉంటుంది, ఎస్కి ఐ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే ఇంటి పేరుతో సహా మొత్తం పేరును చూసినప్పుడు ఇంటి పేరు ఏ అక్షరంతో అయితే స్టార్ట్ అవుతుందో ఎండింగ్ లెటర్ కూడా అదే ఉంటే మనం ప్రత్యక్షంగా చూసిన వాళ్ళ లైఫ్ని కూడా చూస్తూ చెప్పొచ్చు, లైఫ్ బాగుంటుందండి. టెన్షన్స్ అందరికీ ఉంటాయి కదా, కాదని నేను, కానీ ఈ కాంబినేషన్స్లో పేర్లు ఉండటం వల్ల బాగుంటుంది. అలాగే వై తోటి ఎన్ అనేటటువంటి పేరు అద్భుతం అండి. వై తోటి స్టార్ట్ అయ్యి ఎంతో పేరు ఎండ్ అయితే ఈ పిల్లలు మామూలుగా ఉండరండి, మామూలుగా అయితే ఉండరు. నెక్స్ట్ ఇంకొక కాంబినేషన్ మీకు సి అనే అక్షరంతో మొదలైన పేర్లు ఎప్పుడైనా సరే ఏ తోటి ఎండ్ అవ్వకుండా చూసుకోండి. సి తోటి స్టార్ట్ అయ్యి ఏతో ఎండ్ అవ్వకుండా పక్కన ఇంకో పదం ఉండేలా చూసుకోండి. రెండు పదాలు ఉన్నప్పుడు సితో ఏ ఎండ్ కావచ్చు. ఓన్లీ చైతన్య నోవే, చైతన్య ఆర్య, చైతన్య కృష్ణ, చైతన్య మౌర్య కలిపేసుకోవడమే. మనకు కావాల్సినటువంటి పవర్ఫుల్ కాంబినేషన్ కోసం కలుపుకోవచ్చు. ఇక్కడ సికి చైతన్యలో ఏ ఉండటం వల్ల బ్రహ్మాండంగా ఉంటుందంటే నేనైతే చెప్పలేను. మీరు అదే చైతన్య కృష్ణ తీసుకోండి, సి ఇక్కడ ఏ ఎండ్ అయింది, మళ్ళీ ఏ వచ్చింది, అంటే ఇక్కడ సిఏఏ కాంబినేషన్ అద్భుతంగా వర్కౌట్ అవుతుంది. ఏదేమైనప్పటికీ ఏ కాంబినేషన్ వర్కౌట్ అవుతుందో మీ డేట్ ఆఫ్ బర్త్ ముందే డిసైడ్ చేస్తుంది. ఇన్ఫ్యాక్ట్ మీకు తెలిసిన తెలియని విషయం, మీ డేట్ ఆఫ్ బర్త్ ఆల్రెడీ ఒక నేమ్లో ఫిక్స్ అవుతుంది. అందుకే పిల్లలు పుట్టిన 10 ఏళ్ల తర్వాత కూడా పేర్లు మారుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి 20 ఏళ్ల తర్వాత కూడా గెజెట్ నోటిఫికేషన్ ఇచ్చుకుని కూడా పేర్లు మార్చుకుంటూ ఉంటాం. Because ఆ డేట్ ఆఫ్ బర్త్ ఆ పేరుని డిమాండ్ చేస్తుంది కాబట్టి. ఇంకే పేరున్నా మనకి మనశ్శాంతి ఉండదు. అందుకే date of birth destiny demand చేసిన పేరు పెట్టుకున్నారనుకోండి, వండర్ఫుల్ కాంబినేషన్స్ ఉంటాయి మీకు.